కానీ మనను కదిలిస్తుంటాడు. మనకు చూపించిన రూపం కళ్ళలో ఒకసారి కనిపిస్తుంది. ఎత్తినందుకు జన్మ ధన్యమైనట్టుగా భావి. మన సాయిబాబా దేవాలయంలో గురుస్థాన ప్రతిష్ట అయ్యా, ఈ పువ్వులన్నీ అలంకారం అయిపోయినాయి. మరి ఆ పువ్వులను ఏం చేయాలి? భగవంతుడికి అర్పించామనుకోండి, రోజు శ్రీ పుష్పయాగం చేసిన ఫలం మనము రోజు ఒక పుష్పాన్ని భగవంతుని పాదాల మీద పెట్టినా రోజు శ్రీ పుష్పయాగం చేసిన ఫలం వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక భగవద్ బంధువులారా, ఈ వేళటి కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడు. జై శ్రీమన్నారాయణ.
ఏ లక్ష్మణ్, లక్ష్మణ్.
ఆగండి ఆగండి. ఓకే.
ఈయన అడ్డం వస్తే ఊడిగా.
ఆయన కల్పించింది ఒక కోటి పువ్వులతోని అర్చన చేయించడం. దీని పేరేమంటారంటే శ్రీ పుష్పయాగం. అనేక యాగాలలో అతి విశేషమైనటువంటి యాగం పుష్పయాగం అంటారు. పెద్ద పెద్ద దేవాలయాలలో కూడా అని ఆ పుష్పయాగాన్ని జరుపుతారు. ఎందుకు జరపాలి పుష్పయాగాన్ని అంటే, మనుషులకు పువ్వులకు చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. మనుషులు అనేక రంగులలో ఉంటారు. ఎరుపు రంగులో ఉంటారు, తెలుపు రంగులో ఉంటారు, నలుపు రంగులో ఉంటారు, శ్యామల ఛాయలో ఉంటారు, లావుగా ఉంటారు, పొట్టిగా ఉంటారు. అలాగే పువ్వులలో కూడా మనం గమనిస్తే అనేక రంగులు ఉన్నాయి. నలుపు ఉన్నాయి, ఎరుపు ఉన్నాయి, కలిసి మెలిసి ఉంటాయట. అందుకోసమే భగవంతుని యొక్క ఆరాధనలో పువ్వులకు ఇంత ప్రాధాన్యత ఎందుకు అంటే, చాలా చాలా చిన్న ఆయుష్యం కలిగిన పువ్వులు ఉదయం తెంపితే వికసిస్తూ పరిమళిస్తూ ఉంటాయి. మధ్యాహ్నానికి కొంచెం వాడిపోతాయి, సాయంకాలం వరకు అవి ఎండిపోతాయి. అవి పుట్టి వెళ్ళిపోయే లోపల ఏం చేయాలి అనే నియమాలు వస్తారా? రారు. ఆలయం పక్కకే ఒకరు నివసిస్తుంటారు, ఆయన రాలేడు. ఆలయానికి ఓ పది మైళ్ళ దూరంలో ఉంటాడు ఆయన, ఆయన వస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క అదృష్ట భాగ్య విశేషాన్ని బట్టి ఈ
చాలా వద్దు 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 వద్దు.